నమస్కారం అండి. ఈ రోజు ఒక స్పెషల్ శారీ చూపిస్తాను మేడం. ఇక్కత్తు ప్లస్ జూట్ శారీ మేడం. ఈ శారీ మొత్తం వచ్చేసరికి లావెండర్ షేడ్ వస్తుంది మేడం. ఇది వచ్చేసరికి పళ్ళు మిర్చి రెడ్ మేడం. ఇది వచ్చేసరికి బ్లౌజ్ మేడం. ఇప్పుడు వరకు మీరు జూట్ శారీస్ లో ప్లెయిన్ శారీస్ చూశారు, 50-50 ప్లెయిన్ శారీస్ చూశారు. ఇది స్పెషల్ ఏంటంటే మేడం, ఇక్కత్ బోర్డర్ వస్తుంది. ఇక్కత్ బోర్డర్ కి జూట్ లైన్స్ మేడం.
దీంట్లోనే గ్రీన్ కి రెడ్ కలర్ కాంబినేషన్ చూపిస్తాను చూడండి మేడం. ఇదిగోండి మేడం, శారీ అంతా కూడా గ్రీన్ కలర్ కాంబినేషన్ తో జూట్ థ్రెడ్ వస్తుంది మేడం. ఇది వచ్చేసరికి మీకు అటాచ్ చేసింది అనుకుంటారు కానీ మేడం, కాకపోతే ఏంటంటే ఇది వీవింగ్ లోనే వస్తుంది మేడం. ఎందుకంటే దానికి సపరేట్ గా ఉంటది అనమాట నాడి, దాంతో మీకు ఇది వస్తుంది మేడం. కింద వచ్చేసరికి ఇక్కత్ బోర్డర్ వస్తుంది మేడం. ఇక్కత్ బోర్డర్ లో కూడా చూసారు మేడం, కరెక్ట్ గా మనకి ఏ శారీ కలర్ ఉందో సేమ్ అదే కలర్ కాంబినేషన్ లో వస్తుంది మేడం. పళ్ళు వచ్చేసరికి ఇట్లా ఉంటుంది మేడం. ఇది బ్లౌజ్.
నెక్స్ట్ కలర్ వచ్చేసరికి ఇది రేర్ కలర్ మేడం. ఇది కూడా బాగుంటుంది. ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి మెంతి కలర్ వస్తుంది మేడం.
దీంట్లోనే మెంతి కలర్ లోనే చూడండి మేడం, పర్పుల్ కలర్ కాంబినేషన్స్ తో వస్తుంది మేడం. నార్మల్ గా ఏంటంటే మీరు ప్లెయిన్ మీద జూట్ లైన్ చూసుంటారు కానీ లేదంటే 50-50 మీటర్ చూసుంటారు మేడం. ఇవేంటంటే కొత్తగా మేము బోర్డర్ పెట్టిన దాని తర్వాత కూడా ఈ శారీ నేర్పించాం మేడం. చక్కగా వచ్చింది, ఫస్ట్ పచ్చమే వచ్చింది మేడం. అందుకని మీకు ఎల్లో కలర్ కాంబినేషన్ లోనే పళ్ళు బ్లౌజులు వచ్చింది మేడం ఇవన్నీ కూడా.
నెక్స్ట్ కలర్ వచ్చేసరికి ఇది డార్క్ గచ్చకాయ కలర్ మేడం. ఇది వచ్చేసరికి పళ్ళు బ్లౌజ్ రెడ్ వస్తుంది మేడం. ఇది చాలా బాగుంది మేడం శారీ. దీని ప్రైస్ వచ్చేసరికి మీకు 2850 రూపాయలు పడిద్ది మేడం.
ఈ శారీలో ఉన్న స్పెషల్ ఏంటంటే మేడం, నార్మల్ గా మీరు ఇప్పుడు వరకు ఎక్కడ చూసుంటారు అనమాట, మంగళగిరిలో కాదు కదా ఎక్కడ కూడా జూట్ లైన్ చూసుంటారు కానీ మేడం, ఇక్కత్ బోర్డర్ తో వచ్చిన జూట్ లైన్ శారీస్ మనమే మేడం ఫస్ట్ ఫస్ట్ టైం పెట్టించింది అనమాట. స్క్రీన్ మీద కనబడుతున్న రెండు వాట్సాప్ నెంబర్ లో ఏ నెంబర్ కాల్ చేసినా సరే మీకు వెంటనే పిక్ సెండ్ చేస్తారు మేడం. త్రూ అవుట్ ఇండియా వరకు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది మేడం. నమస్తే మేడం.
నమస్తే.